Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు నామినేషన్స్ ఎపిసోడ్ చాలా వాడి వేడిగా సాగింది. తప్పులు ఉన్న వాళ్ళు ఒప్పుకున్నారు, లేదు అనుకున్న వాళ్ళు డిఫెండ్ చేసుకున్నారు. మొత్తానికైతే రసవత్తరంగా సాగింది. బిగ్ బాస్ మణికంఠని జైల్లో వేయమని చెప్పాడు, సీత వేసింది. తర్వాత పాట వచ్చింది, ఇంకా మణికంఠని జైలు నుంచి రిలీజ్ చేయమని చెప్పారు. అప్పుడు ఏ అన్న వస్తున్నాడు అన్నట్టుగా పృథ్వీ పాట పాడుతున్నాడు హేళనగా. కానీ మణికంఠ అది నిజం అనుకొని, తన మీద అంత ప్రేమ ఉందనుకొని, you are sweet person, అది తెలుసుకోవడానికి నాకు నెల రోజులు పట్టింది అంది. అక్కడ పక్క నుంచి సీత వద్దురా వద్దురా అంటూనే ఉంది. ఇక నామినేషన్స్ విషయానికి వస్తే ఫైర్లో వాళ్ళ బొమ్మ వేసి మీరు వాళ్ళ ప్రయాణాన్ని ఎందుకు ఆపాలి, ఇంటి నుంచి బయటకు పంపించాలి అనుకుంటున్నారు, ఎవరి ప్రయాణాన్ని ఆపాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోని తీసుకొచ్చి ఫైర్లో ఏమన్నాడు బిగ్ బాస్. ఫస్ట్ మణికంఠ అని లేపాడు. మణికంఠ ప్రోమోలో చూపించిన విధంగానే నైనికతో నీ ప్లేస్ నీకు, నువ్వు బెడ్ మీద ఎక్కువ కనిపిస్తున్నావు, నువ్వు నీ వాయిస్ వినిపించట్లేదు, గట్టిగా పాయింట్ మాట్లాడట్లేదు, అసలు ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు, నీ వాయిస్ అసలు వినిపించట్లేదు అంటే, అవును అప్పుడు నేను చీఫ్గా ఉన్నాను, అప్పుడు నా డెసిషన్ మేకింగ్ ఉండాలి కాబట్టి మాట్లాడాను, ఇప్పుడు నేను వెళ్ళి చీఫ్ కన్నా ముందు నేను మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోరు కదా, అందుకే నేను అవసరమైన చోట మాట్లాడతాను, అవసరం అనవసరమైన చోట మాట్లాడను అని చెప్పి తనదైన స్టైల్లో ఓ పెద్ద నిన్న సోనియా ఇచ్చిన అడ్వైస్కో మరి నాకు సార్ ఇచ్చిన అడ్వైస్కో కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది నైనిక అని నాకు అనిపించింది. మీకు కూడా అనిపించిందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మణికంఠ ఇంకో నామినేషన్ యష్మి మీద వేశాడు. నువ్వు వీడియో చూసిన తర్వాత సారీ చెప్పావు, ముందే అక్కడే సారీ చెప్పుంటే బాగుండేది అని అని చెప్పి నామినేట్ చేశాడు. కాదు, అసలు ఆ మ్యాటరే అదని నాకు తెలీదు, అందుకే నేను నేను అన్న మాట వల్ల ఇదంతా ఇట్లా పోర్ట్రే అయ్యిందా అని సారీ ఫీల్ అయ్యి సారీ చెప్పాను అని చెప్పింది. అయినా కానీ మణికంఠ కాదు, నువ్వు ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి వినరా ఫస్ట్ అసలు నువ్వు అని యారోగెంట్గా మాట్లాడింది, ఇండీసెంట్గా బిహేవ్ చేసింది. తర్వాత పృథ్వీ నిఖిల్ వైపు చూసి అసలు మాట్లాడనివ్వడేంటి అని అని చెప్పి వాళ్ళతో చెప్పింది. తర్వాత సరే నువ్వు వేసేయి, నేను నా నామినేషన్లో చూపిస్తాను అని అని చెప్పింది. మణికంఠని నామినేట్ చేయడానికి ఒక కారణం అయితే వెతుక్కుంటుంది. నాకు కారణం దొరికితే ఎప్పుడు వదిలిపెట్టను అని తర్వాత రివెంజ్ నామినేషన్ వేసి నిరూపించుకుంది. అలాగే ఇది జస్ట్ రివెంజ్ నామినేషన్ అని మణికంఠ అంటే yes it's of course a revenge nomination, నేను నాకు అవకాశం దొరికితే నేను ఎందుకు వదులుతాను అని చెప్పింది. తర్వాత సీతని నామినేట్ చేయమన్నప్పుడు సీత వచ్చి మణికంఠని నామినేట్ చేసింది. నీకు నీ కోసం స్టాండ్ తీసుకున్నాం, కానీ నువ్వే సెల్ఫ్గా సాక్రిఫైస్ చేయడం అనేది నచ్చలేదు అంటే కాదు, ఆ రోజు ఇలా జరిగింది ఇలా జరిగింది అని నేను చెప్తున్నప్పుడు ఏదైనా కానీ నా కోసం నువ్వు సాక్రిఫైస్ అవ్వు అని అంటే నువ్వు అవుతావా? మళ్ళీ నువ్వు అక్కడ వీడియోలో చూపించినప్పుడు నాకు ఫిజికల్ స్ట్రెంత్ కోసం వీళ్ళు ఉన్నారు, మెంటల్ స్ట్రెంత్ కోసం వీళ్ళు ఉన్నారు అని చెప్పి కొంచెం కొంచెం కాదు పూర్తిగానే మణికంఠని కొంచెం అదో టైప్గా ఇమిటేట్ చేసిందనమాట. దానికి మణికంఠ నువ్వు first body language correct your body language అని చెప్పాడు. దానికి హర్ట్ అయ్యాడు. ప్లస్ సీత హావభావాలు కూడా అలానే ఉన్నాయి, మణికంఠని ఇమిటేట్ చేసినట్టుగా. తనైతే వాదించింది కానీ ఇది నా బాడీ లాంగ్వేజ్ అని వాదించింది, కానీ అది మాత్రం అది పూర్తిగా మణికంఠని ఇమిటేట్ చేసినట్టే చూసే ఆడియన్స్కి మాత్రం అలానే కనిపించింది. ఇక తర్వాత మళ్ళీ ప్రేరణ వచ్చింది. అంటే వరుస క్రమం నేను చెప్పట్లేదు కానీ ప్రేరణ ప్రేరణ విషయానికి వస్తే మణికంఠని నామినేట్ చేసింది. అసలు నువ్వు వాళ్ళు వాళ్ళు నలుగురు నీ పేరు తీసినా కూడా నువ్వు నీ కోసం స్టాండ్ అవ్వాలి, నువ్వు ఫైట్ చేయాలి. నువ్వు అసలు నేను సాక్రిఫైస్ చెయ్యను, నువ్వు సాక్రిఫైస్ అనే మాటే రాకూడదు, నువ్వు ఫైట్ చెయ్యాలి. ఎంతమంది వచ్చి నీ పేరు తీసినా కూడా నువ్వు అది క్లే క్లాన్ చీఫ్ చూసుకుంటారు, నువ్వు మాత్రం నేను సాక్రిఫైస్ చేస్తాను అనే మాట రాకూడదు అన్నప్పుడు మాట ప్రేరణతో పూర్తిగా ఏకీభవించాడు మణికంఠ. ఇక్కడ మాత్రం మణికంఠ ప్రేరణ ఇచ్చిన ఇన్పుట్స్ని బాగా తీసుకున్నాడు, ఎక్కడ ఆర్గ్యూ చేయలేదు, చక్కగా మాట్లాడాడు అని నాకు అనిపించింది. తన తప్పు ఉంటే ఒప్పుకుంటాను అని చెప్పి మణికంఠ చెప్తూనే ఉన్నాడు. నీకోసం నువ్వు స్టాండ్ తీసుకో అని ప్రేరణ ఇచ్చిన ఇన్పుట్ మాత్రం చాలా నాకైతే అసలు ప్రేరణ పాయింట్స్ కానీ అసలు రోజు రోజుకి తెగ నచ్చేస్తుంది. నాకు అసలు ఫస్ట్ వీక్ నుంచే ప్రేరణ ఆన్ పాయింట్ మాట్లాడుతుంది. అసలు మణికంఠలో ఉన్న తన లోపల ఎమోషన్ని, తన స్టోరీని బయట పెట్టించిందే ప్రేరణ. మణికంఠ కోసం స్టాండ్ తీసుకుంది ఆ రోజు, ఈ రోజు కూడా స్టాండ్ తీసుకొని మాట్లాడు అని మణికంఠకి చెప్తుంది. దాన్ని మాత్రం తూ అదే అసలు ప్రేరణ చెప్పిన ప్రతి పాయింట్ని ఓకే యా షూర్ అని చెప్పి ఓబే చేసినట్టుగా ఉన్న మణి తను ఒప్పుకున్నాడు మణికంఠ. ప్రేరణ మాత్రం తోపు తురుము అంతే ఇంకా అని నాకు అనిపించింది. అలాగే ఆదిత్య ఓం గారిని కూడా నామినేట్ చేస్తూ, మీరు ఒక నామినేషన్స్ అనేది ఒక ప్రక్రియ, దీనిలో మీరు షుగర్ కోటింగ్ వేస్తూ వాళ్ళలో ఉన్న పాజిటివ్స్ చెప్తే వాళ్ళలో ఉన్న నెగటివ్ అది కనిపించడం లేదు. ఇక్కడ షుగర్ కోటింగ్ ఎందుకు? ప్లస్ రెండో పాయింట్ ఏం చెప్పిందంటే, మీరు నామినేషన్లో ఉన్నప్పుడు రేపు నేను ఈ హోటల్లో ఉంటా అలా ఎందుకు డిమోటివేట్ అవుతున్నారు? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండొచ్చు కదా, మీరు అలా అనుకోకండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళందరికీ అదే ఛాన్స్ ఉంది అంటే అది నా పర్సెప్షన్, అది నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకని నేను అలా ఫీల్ అయ్యాను కాబట్టి అలా మాట్లాడాను. తర్వాత షుగర్ కోటింగ్ విషయానికి వస్తే నేను ఎప్పుడూ నేను వీళ్ళందరూ ఏమైనా విలన్సా నాకు, వీళ్ళందరి గురించి నేను రివెంజ్ తీర్చుకోవాలా, ఎందుకు వాళ్ళలో చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఎందుకు నేను మైనస్ చెప్పాలి, నేను ఇలానే ఉంటాను, నేను బయటకు వెళ్ళిన తర్వాత కూడా బయటకు వెళ్ళిన తర్వాత కాదు నెక్స్ట్ వీక్ కూడా ఇలానే ఉంటాను, నేను ఇంతే, ఇంకా మీ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది అన్న పాయింట్కి కాన్ఫిడెన్స్, నా కాన్ఫిడెన్స్ విషయానికి వస్తే నాకు కాన్ఫిడెన్స్ ఉంది అందుకే అని చెప్పి వచ్చి తన మంటల్లో వేసిన తన ఫోటోని తీశాడు. ఫోటోని తీసేటప్పటికీ ప్రేరణ అనవసరమైన కాన్ఫిడెన్స్, ఇది మీరు బిగ్ బాస్ రూల్స్కి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పగానే బిగ్ బాస్ కలగజేసుకొని మణికంఠ మీరు చేస్తున్న పని ఆపండి అని చెప్పి, అలాగే హౌస్ మేట్స్ అందరూ ఇలా ప్రవర్తించడానికి వీల్లేదు, బిగ్ బాస్ మిమ్మల్ని హెచ్చరిస్తున్నారు, ఆదిత్య మీకు మంటల్లో చెయ్యి పెట్టడం సరదాగా ఉందా అని చెప్పి బిగ్ బాస్ ఆదిత్య ఓంని కొంచెం గట్టిగానే షంటర్ అనమాట. పాయింట్ ప్రేరణ చెప్పిన పాయింట్స్ కూడా రైటే. ఆదిత్య ఓం గారు డిఫెండింగ్ చేసుకున్న విధానం కూడా నాకు బాగా నచ్చింది. ఇక విష్ణుప్రియని నామినేట్ చేశాడు నిఖిల్, వర్డ్స్ వదులుతున్నావు అని. అప్పుడు విష్ణుప్రియ అటు ఇటు వాదించి ప్లస్ నీకు రెడ్ ఎగ్ ఇస్తానన్నప్పుడు రెడ్ ఎగ్ నాకు అవసరం లేదు, నాకు చీఫ్ అవ్వాలని లేదు అని అంటే ప్రతి ఒక్కరూ నేను కావాలి నేను కావాలి అని వస్తే మళ్ళీ నువ్వు ఎక్కడ బాధపడతావో అని నేను రాలేదు. ప్లస్ నేను నోటి దూల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు సోనియా మాట్లాడుతూనే ఉంటారు, వేరే వాళ్ళ విషయం అయితే వదిలేసే. నువ్వు అసలు నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే నాకే నోటి దూల, నాకన్నా నీకు ఎక్కువ నోటి దూల కదా, నువ్వు వచ్చి నాకు చెప్పేది ఏంటి అన్నట్టుగా నాకు అనిపిస్తుంది నా ఇన్నర్ ఫీలింగ్ అని చెప్పి నిఖిల్కి ఇచ్చి పడేసింది. ఇక నిఖిల్ ఇంకొకళ్ళని నామినేట్ చేసింది ఎవరినంటే మణికంఠని. నువ్వు క్లాను దగ్గర ఒక మాట చెప్పావు, తర్వాత ఇంకో మాట ఒప్పుకున్నావు అని అన్నప్పుడు, లేదు నువ్వు ఇంకో మాట చెప్పావు అన్నప్పుడు నిఖిల్ నువ్వు ఆ రోజు ఇలా అన్నావు కదా, తల ఊపావు కదా అని అని చెప్తే నేను అనలేదు అని అని చెప్పి నిఖిల్ అనడం, నీకు చూపించే సత్తా లేదు, నాకు జరిగింది ఏదో చెప్పే సత్తా ఉంది అని అనడం, ఇప్పుడు చేసి చూపించు నువ్వేమన్నావు అంటే నువ్వు డైరెక్టర్ నేను ఏమైనా ఆడిషన్స్కి వచ్చానా అని చెప్పి అనడం. ఈ డైలాగ్ చూస్తే నిఖిల్కి మణికంఠకి మధ్య, అభిజిత్ అలాగే అఖిల్కి మధ్య వార్లాగా, అలానే శ్రీరామ్ చంద్రకి సన్నీకి మధ్య జరిగిన వార్లాగా అవబోతుందా అని నాకు అనిపించింది. కానీ నిఖిల్ ఆట చూస్తే మాత్రం గేమ్స్ పరంగా ఓకే, కానీ బిహేవియర్ పరంగా ఎందుకో మధ్యలోనే వెళ్ళిపోతాడేమో అని అనిపిస్తుంది. ఒక స్టాండ్ తీసుకోవడం, ఒక అవసరమైనప్పుడు గట్టిగా మాట్లాడడం ఇలాంటివి చెయ్యట్లేదు కాబట్టి నిఖిల్ మధ్యలో వెళ్తాడా, లేదంటే చివరి వరకు అభిజిత్ అఖిల్ లాగా మణికంఠ నిఖిల్ నిలుస్తారేమో చూద్దాం. ఎందుకంటే రోజుకు రోజుకి మణికంఠకు కూడా ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. అలాగే ఇక విష్ణుప్రియ నైనిక సారీ సారీ నైనిక విష్ణుప్రియని నామినేట్ చేసింది. నువ్వు మన ఇద్దరం మాట్లాడుకున్న మాటలు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం అది నాకు నచ్చలేదు అని నామినేట్ చేసింది. దానికి విష్ణుప్రియ నేను అది చెప్పచ్చు అనుకున్నాను, అయినా కానీ అది నేను హర్ట్ చేస్తుంది అని అనుకోలేదు, ఎనీవే I'm sorry అని అని చెప్పింది. అలాగే నైనిక మణికంఠని కాదు కాదు నబీల్ని నామినేట్ చేసింది. మీ వల్ల మాకు రేషన్ పోయింది, మీరు ఫన్ కోసం ఆ బర్డ్ది చెప్పాను అని అన్నారు సంచాలకంగా ఉన్నప్పుడు. అంటే సరే సారీ అమ్మ, మీరు మీరు ముందు తినండి, తర్వాత మిగిలితే నేను తింటాను అని చెప్పి కౌంటర్ వేశాడనమాట. నబీల్ అయితే నైనికాని సేమ్ మణికంఠ మణికంఠ తర్వాత వెంటనే నబీల్ వచ్చాడనమాట. నబీల్ నైనికాని నామినేట్ చేశాడు, నువ్వు సరిగ్గా కనబడట్లేదు అనే పాయింట్తోనే నామినేట్ చేశాడు. తర్వాత నబీల్ ఇంకొకళ్ళు ఎవరిని నామినేట్ చేశాడు అంటే నాకు అది గుర్తు లేదు, ఒక్కసారి చూశాను, చూసేటప్పుడు రాసుకోలేదు కాబట్టి నబీల్ ఇంకొకళ్ళని ఎవరిని నామినేట్ చేశాడో గుర్తున్న వాళ్ళు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే యష్మి మణికంఠని నామినేట్ చేసింది, రివెంజ్ నామినేషను. ఆమె ఇంకొకళ్ళని ఎవరిని నామినేట్ చేసిందో నాకు గుర్తులేదు. నిఖిల్ని సీతని చీఫ్స్ అయిన కారణంగా ఎవరు నామినేట్ చేయడానికి లేదు కాబట్టి ఇక ఇప్పుడు విష్ణుప్రియ నామినేషన్స్కి వద్దాము. విష్ణుప్రియ నైనికాని నామినేట్ చేసింది, నువ్వు సరిగ్గా ఆడట్లేదు అని చెప్పి నామినేట్ చేసింది. మళ్ళీ లవ్ you రా అని చెప్పింది నామినేట్ చేసిన తర్వాత. ఇంకా మళ్ళీ ఇంకొక పర్సన్ని ఎవరిని నామినేట్ చేసిందంటే నబీల్ని నామినేట్ చేసింది. తనకు చెప్పిన రీజన్ అయితే నాకు గుర్తులేదు. ఇంకెందుకమ్మా నువ్వు రివ్యూలు చెప్తున్నావా అని అంటారేమో, రివ్యూ చెప్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు, అందుకే చెప్తున్నాను. నబీల్ నీకు నామినేట్ చేసింది విష్ణుప్రియ. ఇక ఇంకా ఎవరున్నారు? సీత అయిపోయింది, ప్రేరణ అయిపోయింది, యష్మి అయిపోయింది. పృథ్వీ పృథ్వీ నైనికాని నామినేట్ చేస్తూ విష్ణుప్రియకి మీకు ఉన్న ఫ్రెండ్షిప్ చెడగొట్టద్దు అని అన్నాడు. అదే ఆ హ్యామర్ టాస్క్ ఉంది కదండి, అప్పుడు అన్నమాట. నువ్వు ముందుగానే ఎందుకు ఆలోచిస్తున్నావు, అది తగ్గించు అని చెప్పి నైనికాని నామినేట్ చేశాడు. చాలా సింపుల్గానే సారీ చెప్పి పెద్దగా డిఫెండింగ్ జోలికి వెళ్లకుండా నైనిక ఒప్పుకుంది. ఇక తర్వాత మణికంఠ నామినేట్ చేశాడు. నువ్వు సాక్రిఫైస్ చేసి మళ్ళీ అబద్ధం ఆడావు నో అని చెప్పి అని చెప్పి అన్నప్పుడు ఎన్నిసార్లు పదిసార్లు రిపీటెడ్గా వేసినా కూడా వీడియో నువ్వు ఇంకా ఇలానే మాట్లాడుతున్నావు అని చెప్పి అన్న మణికంఠ డిఫెండ్ చేసుకుంటే నువ్వు వంద సార్లు చెప్పిన ప్యారెట్ ప్యారెటే అవుతుంది, డైనోసార్ అవ్వదు అని చెప్పి అన్నాడు. దానికి అందరూ నవ్వారనమాట. నవ్విన్ ఇక అలా వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత నామినేషన్ వేయడం అయిపోయింది. తర్వాత వచ్చి కూర్చొని కూడా ఇద్దరిని ఒకళ్ళనొకళ్ళు పోక్ చేసుకున్నారు. అప్పుడు మణికంఠ నన్ను రెచ్చగొట్టకు రెచ్చగొట్టకు మణిక పృథ్వీ అని అని చెప్పి అన్నప్పుడు రెచ్చగొడితే ఏం చేస్తావు రెచ్చగొడితే ఏం చేస్తావు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే పక్కనున్న నిఖిల్ అసలు మధ్యలో మాట్లాడాల్సిన అవసరమే లేదు, మాట్లాడాడు. ఇంకాస్త రెచ్చగొడుతున్నాడు పృథ్వీని, రెచ్చగొడితే రెచ్చిపోతాడు అని అని చెప్పి ఆన్సర్ ఇస్తున్నాడు అనమాట. అసలు మణికంఠ అదే ఒక చీఫ్ అయి ఉండి మా పోట్లాడుకుంటున్న వాళ్ళని కంట్రోల్ చేయాల్సింది పోయి తనే మధ్యలో మాట్లాడడం మాత్రం నాకు నచ్చలేదు. అందుకే నిఖిల్ ఎన్నో రోజులు ఉండడేమో, సోనియా వెనకే వెళ్తాడేమో అని నాకు అనిపిస్తుంది. ఆదిత్య ఓం గారు విష్ణుని నామినేట్ చేశారు. ఒక సోషల్ మీడియా ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట పెద్దగా రీచ్ అవుతుంది. మాట్లాడేటప్పుడు చూసుకొని మాట్లాడాలి. మీరు ఒక్కొక్కసారి దాన్ని ఆ బోర్డర్ దాటేస్తున్నారు విష్ణు, దానికోసమే నామినేట్ చేస్తున్నాను అన్నప్పుడు definitely I will correct it అని చెప్పి ఆదిత్య గారితో కూల్గానే మాట్లాడింది. తను ఒప్పుకున్నట్టుగానే, తప్పు ఒప్పుకున్నట్టుగానే చెప్పింది. నైనికాని నామినేట్ చేశారు ఆదిత్య ఓం. తనదైన పాయింట్ చెప్పారు. డెసిషన్ మేకింగ్ మనది మనమే తీసుకోవాలి అని చెప్పినప్పుడు నేను నిఖిల్ వైపు చూశాను అని ఏదో చెప్తుంటే that's it, my my point was proved అని చెప్పి లాక్ చేశారు నైనికాని. ఇక ఆ విధంగా జరిగినాయి. విష్ణుప్రియ సీత కూడా విష్ణుప్రియని నామినేట్ చేసింది. నువ్వు ముందుకు రావట్లేదు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయట్లేదు అని అంటే నేను ఆడతాను ఆడతాను అని చెప్పి ఆడకుండా క్లాన్ని ఓడించి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని తెప్పించడం ఎందుకు అనేది, నేను ఇప్పటికిప్పుడు కొండలు ఎక్కేస్తాను, నా వల్ల కాని పనిని నేను చేస్తాను అని చెప్పే టైప్ కాదు. నేను నేను ఎంత చేయగలను అంత చేస్తాను, నా క్యాపబిలిటీ ఏందో నాకు తెలుసు అని చెప్పి చాలా వివరంగా మాట్లాడింది. అబ్బో పర్వాలేదే ఈ తింగరబుచ్చి, అంటే తింగరబుచ్చిలాగా కనబడుతుంది కానీ మంచి మాటకారే, బాగానే మాట్లాడింది. మళ్ళీ ప్లస్ నేను ఒకేసారి ఆడలేను, అది ఒకరోజు ఒకలాగా ఉంటుంది, ఒక్కోసారి బాగా బెస్ట్ ఇవ్వగలం, ఒక్కోసారి లోగా ఉంటాము, ఇది ప్లానిటరీ సిస్టము అని ఏదో చెప్పగానే ఆదిత్య ఓం గారు ఎలా చూశారు, ఏంటి ప్లానెటరీ సిస్టమ్ అని చెప్తుంది అని చెప్పి. మొత్తానికైతే ఇలా జరిగిన ఈ నామినేషన్స్ ఇద్దరు చీఫ్లలో ఒక చీఫ్ని సేవ్ చేసి ఇంకో చీఫ్ని నామినేట్ చేయండి హౌస్మేట్స్ అంతా కలిసి ఒక డెసిషన్కి వచ్చి అన్నప్పుడు అందరూ కలిసి నిఖిల్ని నామినేట్ చేశారు, సీతని సేవ్ చేశారు. ఎక్కువ ఓట్స్ సీతకి పడ్డాయి అనమాట సేవ్ చేయడానికి. నిఖిల్ని ఎవరు సేవ్ చేద్దాం అనుకుంటున్నారు అన్నప్పుడు పృథ్వీ, యష్మి, ఇంకొకళ్ళు ఎవరైనా కనిపించారేమో నాకు గుర్తులేదనమాట. ఇంకా మొత్తానికైతే సీతకి ఎక్కువ పడ్డాయి కాబట్టి నిఖిల్ కూడా నామినేట్ అయ్యాడు. ఆ విధంగా నిఖిల్, మణికంఠ, అలా అలాగే నబీల్, నైనిక, విష్ణుప్రియ వచ్చారనమాట నామినేషన్స్లోకి. మొత్తం ఆరుగురు వచ్చారు. సో చూద్దాము ఈ వారం ఎవరికి ఓట్లు ఎక్కువ పడతాయి, ఎవరి ఆట ఎలా ఉంటుందో చూడాలి. రేపటి ప్రోమోలో అయితే విష్ణుప్రియ కూడా ఆడినట్టుగా చూపించారు. మొత్తానికైతే విష్ణుప్రియ కూడా రంగంలోకి దిగింది. ఆడతాను, నేను ఆడట్లేదు ఆడట్లేదు అంటున్నారు కాబట్టి నేను ఆడతాను అని చెప్పి చూపించుకోవడానికి వెళ్ళింది. మర్చిపోయా, నిఖిల్తో మాట్లాడుతున్నప్పుడు నిఖిల్ విష్ణుని నామినేట్ చేసినప్పుడు నీకు అవి రీజన్స్ చెప్తారు నువ్వు మాట్లాడే మాటల్ని అని చెప్పాను కదా అంటే, రీజన్స్ చెప్తే చెప్పుకొని అమ్మ, అదంతా నామ్ అదంతా చెప్పని, అది నామినేషన్స్ అనే ఒక్క ప్రక్రియ. వాళ్ళు రీజన్స్ చెప్తే నేను ఇప్పటికిప్పుడు వెళ్ళిపోను కదా, ఆడియన్స్ ఉన్నారు కదా, నాకు ఓట్ చేయాల్సింది ఆడియన్స్ కదా, ఆడియన్స్కి నేను నచ్చితే ఉంటాను, లేదంటే లేదు. నేను నామినేషన్కి భయపడను, ఆ గేమ్లో నేను నామినేషన్స్కి అయితే భయపడను. గేమ్లో నేను వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ అంటే అమ్మాయి చెప్పింది ఏంటి అంటే నేను వెళ్తాను వెళ్తాను అని చెప్పి ఆడను కన్నా నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పి ఎంతో కొంత ఆడితే అది బాగుంటుంది. ప్లస్ నా వల్ల క్లాన్కి ఎటువంటి నష్టం జరగకూడదు అనేది నేను ఆలోచిస్తాను. అందుకే నేనైతే నామినేషన్స్కి భయపడను అని చెప్పి విష్ణుప్రియ ఫుల్ క్లారిటీగా మాట్లాడింది అని నాకు అనిపించింది. మీకు కూడా అలా అనిపించిందా? అనిపించింది మీ అభిప్రాయం ఏమిటో కింద కమెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు, నమస్కారం.